Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు తెలంగాణ స్టైల్ నాటుకోడి కూర చేస్తాను ఫ్రెండ్స్. ఎలా చేయాలో పక్క కొలతలతో మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఫుల్ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒక one twenty five grams oil వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక టూ ఆనియన్స్, ఒక టెన్ మిర్చి వేసుకుంటాను. వీటిని చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. నేను వన్ కేజీ చికెన్ తీసుకుంటాను, నాటుకోడి చికెన్. వీటిని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి friends. Friends friends one K G chicken ఇందులో వేసుకుందాం. వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది కర్రీ. ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి చికెన్ని. ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు ఎక్కువ శాతం అయితే. ఎవరికి అయినా నాటుకోడి చాలా ఇష్టపడతారు. మీకు ఎవరికైనా నాటుకోడి ఇష్టం ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చికెన్ చూడండి చక్కగా ఫ్రై అయ్యింది. ఈ విధంగా ఫ్రై అయ్యాక నేను ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. నాటుకోడి గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక ముప్పావు లీటర్ వాటర్ యాడ్ చేశాను. ముప్పావు లీటర్ వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగంత కొత్తిమీర, ఒక వన్ స్పూన్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. పక్క కొలతలతో పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చూపించాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ దగ్గరికి అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.